ఐపీఎల్ 2024 సీజన్ గ్రూప్ స్టేజెస్లో కేవలం 12 మ్యాచ్లు మాత్రమే మిగిలి ఉన్నాయి. పాయింట్స్ టేబుల్లో టాప్ 4లో ఉన్న జట్లు ప్లే ఆఫ్కు చేరుకుంటాయి. అంటే ఎప్పుడైతే ఈ లీగ్ మ్యాచ్లు ముగిసిపోయాయి. ఇప్పుడు దాదాపుగా కోల్కతా, రాజస్థాన్ మినహాయించి ప్రతి ఒక్కరూ కూడా 12 12 మ్యాచ్లు ఆడేశారు. అంటే ఇప్పుడు ఒక్కొక్క జట్టుకి కూడా కేవలం రెండు రెండు మ్యాచ్లు మాత్రమే మిగిలి ఉన్నాయి. ఈ రెండు రెండు మ్యాచ్లతోనే మొత్తం గేమ్ అంతా మారిపోతుంది. ప్లే ఆఫ్ తలరాతలు పూర్తిగా మనం తెలుసుకోవచ్చు. కోల్కతా, రాజస్థాన్ జట్లు ఇప్పటికే 11 మ్యాచ్లకే వాళ్ళకి 16 పాయింట్లు రావడంతో వాళ్ళు దాదాపుగా ప్లే ఆఫ్కి వెళ్ళిపోయినట్టే. ఎందుకనంటే కోల్కతా జట్టుకి 11 మ్యాచ్ల్లో 16 పాయింట్లు ఉండడం, అలాగే రాజస్థాన్ జట్టు కూడా 16 పాయింట్లతో ఉండడంతో వీళ్ళిద్దరూ కూడా ప్లే ఆఫ్ బర్త్ను దాదాపుగా కన్ఫర్మ్ చేసేసుకున్నట్టే. అయితే కోల్కతా జట్టు ఇక్కడ 11 మ్యాచ్లు ఆడి ఇంకొక 3 మ్యాచ్లు మిగిలి ఉండగా ఒక్క మ్యాచ్ గెలిచినా కూడా ప్లే ఆఫ్కి వెళ్ళిపోతారు. అలాగే రాజస్థాన్ జట్టు కూడా మంచి భారీ తేడాతో ఒక్క మ్యాచ్ గెలిచినా కూడా వీళ్ళు ప్లే ఆఫ్కి వెళ్ళిపోయినట్టే. అయితే వీళ్ళు ఇద్దరు కూడా అంటే అటు రాజస్థాన్ కానీ కోల్కతా కానీ ఫస్ట్ స్థానానికి వెళ్ళడానికి ప్రయత్నిస్తూ ఉండొచ్చు. ఎందుకనంటే వాళ్ళ తదుపరి మ్యాచ్లు కూడా అలాగే ఉన్నాయి కాబట్టి. ఇక మూడవ స్థానంలో ఎస్ఆర్హెచ్ ఉంది, హైదరాబాద్ జట్టు. హైదరాబాద్ జట్టు ఏ 2 గేముల్లో విజయం సాధించాలి. అయితే హైదరాబాద్ టీమ్ మే 16న గుజరాత్తో, 19న పంజాబ్ కింగ్స్తో మ్యాచ్లు ఆడనుంది. పంజాబ్ కింగ్స్తో కనుక మ్యాచ్ గెలిచిన, గుజరాత్తో మ్యాచ్ గెలిచి మంచి విజయాన్ని కనుక అందుకుంటే, అంటే ఈ 2 మ్యాచ్ని గెలిచేస్తే ఈజీగా ప్లే ఆఫ్కి వెళ్ళిపోవచ్చు అనమాట. దాంతో అప్పుడు 3 జట్లు దాదాపుగా కన్ఫర్మ్ అయిపోయినట్టే. కానీ ఇప్పుడు చెన్నై సూపర్ కింగ్స్ జట్టు పరిస్థితి కొంచెం తారుమారైంది. ఆడిన 12 మ్యాచ్ల్లో 6 ఓడిపోయింది, 6 గెలిచింది. అదే స్టేజ్లో ఢిల్లీ జట్టు కూడా ఉంది. అంటే వీళ్ళిద్దరూ కూడా 12 12 పాయింట్లతో ఉన్నారు. కానీ చెన్నై జట్టుకు బాగా కలిసి వచ్చిన విషయం ఏంటి అంటే నెట్ రన్ రేట్ అనమాట. నెట్ రన్ రేట్ చాలా ఎక్కువగా ఉంది చెన్నై జట్టుకు. అదే క్రమంలో ఢిల్లీ జట్టుకు నెట్ రన్ రేట్ చాలా తక్కువగా ఉంది. ఇకపోతే చెన్నై జట్టు మే 10న గుజరాత్తో, అంటే నిన్న అయిపోయింది కాబట్టి, మే 12 రాజస్థాన్తో, మే 18న ఆర్సీబీతో మ్యాచ్లు ఆడుతుంది. ఈ 2 మ్యాచ్ల్లో కూడా భారీ తేడాతో గెలిస్తే, కనీసం ఒక 10 నుంచి 15 పరుగుల తేడాతో గెలిచినా కూడా చెన్నై ప్లే ఆఫ్కి వెళ్ళిపోయినట్టే. ఇక ఢిల్లీ క్యాపిటల్స్ విషయంలోకి వచ్చినట్టయితే ఢిల్లీ క్యాపిటల్స్కు కేవలం గెలవడం మాత్రమే కాదు, భారీ తేడాతో గెలవాలి. ఎందుకంటే మామూలుగా 2 మ్యాచ్లు గెలిచేస్తే చెన్నై జట్టు కూడా 2 మ్యాచ్లు గెలిస్తే చెన్నై జట్టుకే నెట్ రన్ రేట్ కారణంగా ముందు వెళ్ళిపోతుంది. దాంతో ఢిల్లీకి ఇది అగ్ని పరీక్ష అని చెప్పచ్చు. మరొక వైపు ఇక్కడ కనుక మనం పరిశీలించినట్టయితే ఢిల్లీతో పాటుగా చెన్నై, ఢిల్లీ, లక్నో జట్టు కూడా 12 పాయింట్లతో ఉంది.
అయితే ఇక్కడ 12 పాయింట్లతో ఉండడంతో ఇక ఇప్పుడు లక్నో జట్టుకు కూడా చాలా అంటే చాలా కీలకమైన పరిస్థితి. ఎందుకనంటే లక్నో మే 14వ తేదీన ఢిల్లీతో, 17వ తేదీన ముంబైతో మ్యాచ్లు ఆడబోతోంది. అయితే ఇక ప్లే ఆఫ్ అర్హత సాధించాలి అంటే వీళ్ళు కూడా 2 మ్యాచ్లు గెలిచి తీరాల్సిందే. సాధారణంగా ఐపీఎల్లో ఏ సీజన్ అయినా సరే భారీ తేడాలు ఉంటూ ఉంటాయి. కానీ ఈసారి చాలా జట్లు సేమ్ పాయింట్స్ని రన్ రేట్ల కారణంగా దూరం అవటము జరిగింది. ఇక అందరికన్నా ఒక గొప్ప పరిస్థితి ఎవరిది అంటే ఆర్సీబీ జట్టుది. ఆర్సీబీ జట్టును కనుక పరిశీలించినట్టయితే ఇప్పుడు మొదట్లో తడబడినప్పటికీ కూడా ఆ తర్వాత తిరిగి పుంజుకుంది. 12 మ్యాచ్లు ఆడి 5 విజయాలు, 7 ఓటములు సాధించి ఇక పాయింట్ల పట్టికలో 7వ స్థానానికి చేరుకుంది. ప్లే ఆఫ్ కోసం ఆర్సీబీ 14 పాయింట్లు సాధించాలి. అంటే మిగిలిన 2 మ్యాచ్ల్లోనూ గెలవాలి, నెట్ రన్ రేటు పెంచుకోవాలి. ఇక ఈ జట్టు మే 12న ఢిల్లీతో, 18న చెన్నైతో ఆడబోతోంది. ఇక గుజరాత్ జట్టు గురించి చెప్పాలి అంటే గుజరాత్ జట్టు గెలిచి ఇప్పుడు ఒక్కసారిగా పాయింట్ల పట్టికలో 8వ స్థానానికి ఎగబాకింది. కానీ 10 పాయింట్లు మాత్రమే ఉండడంతో ఇక్కడ కొంచెం ఇబ్బంది అనేది చెప్పుకోవాలి. ఏది ఏమైనప్పటికీ కూడా ఇప్పుడు ప్లే ఆఫ్కి వెళ్ళే అర్హతలో గుజరాత్, ముంబై, పంజాబ్ కన్నా కూడా ఢిల్లీ, లక్నో, చెన్నై జట్లకి ఉన్నాయి. ఇక బెంగళూరు జట్టు విషయంలోకి వచ్చినట్టయితే బెంగళూరు జట్టుది పూర్తిగా అదృష్టం. ఆ జట్లు భారీ తేడాతో గెలిచి తమతో పోటీగా ఉన్న జట్లు భారీ తేడాతో ఓటమి పాలైతే తప్ప బెంగళూరు జట్టు వెళ్ళే అవకాశాలు కూడా సన్నగిలినట్టే.